హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను simple and tasty Punjabi style methi aloo curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మేతి ఆలు మనం కూడా చేసుకుంటూనే ఉంటాము, కానీ పంజాబీ స్టైల్లో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఈ కర్రీ టేస్ట్ మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో అయినా, చపాతీలో అయినా, రోటీలో అయినా, దేనితో అయినా తినచ్చు. ఇంకా ఎందుకు ఆలస్యం, ఇంత టేస్టీ అయినా పంజాబీ స్టైల్ మేతి ఆలూ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ ఆలూ కర్రీకి ఇక్కడ నేను 3 మీడియం సైజ్ ఆలూని ఉడకపెట్టుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని, కళాయి వేడెక్కగానే అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. నూనె బాగా వేడెక్కగానే అందులో 1 స్పూన్ జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు, చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు వేగుతూ ఉండగానే అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండండి. ఉల్లిపాయలు బాగా వేగగానే అందులో రుచికి సరిపడా ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ముందు కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి. పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, పావు స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని మసాలాలన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఈ మేతి ఆలూ కర్రీకి ఒక చిన్న సైజు మెంతికూర కట్ట కాడలు తీసేసి ఆకులు మాత్రమే తీసుకోండి. ఇప్పుడు మెంతికూర ఆకుల్ని స్టవ్ మీద వేయించుకుంటున్న ఉల్లిపాయల్లో వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. మెంతికూరని బాగా వేగనివ్వండి, లేకపోతే కూర చేదు వస్తుంది. ఆయిల్ కొద్దిగా పైకి తేలుతూ ఉన్నప్పుడు ఒక అర స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ కూరకి మంచి స్మెల్ ఇస్తుంది. ఇప్పుడు మొత్తం కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మెంతికూర కూడా వేగిపోయింది కాబట్టి ఇంతకుముందు ఉడికించి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆలూని అందులో వేసుకొని ముక్కలు ఎక్కడా చిదమకుండా చాలా జాగ్రత్తగా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. తరువాత ఇందులో చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, 1 స్పూన్ నిమ్మరసం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. అంతే, ఎంతో tasty and simple Punjabi style methi aloo curry ready. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి కన్వర్ట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ కర్రీ తింటుంటే నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా, చిరుచేదుగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది కదా? ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇంకెందుకు ఆలస్యం, మరి తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.